Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మే నెల ఒకటవ తేదీ నుండి చివరి వరకు, మే నెలాఖరి వరకు కూడా ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. గురువు కూడా ఒకటవ తారీఖే మారుతూ ఉన్నాడు, వృషభములోకి వస్తాడు మేషము నుండి. వృషభములోకి మారినటువంటి దాని వలన కలిగేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా, సహజం కొన్ని రాసుల వాళ్లకు. అలాగని ఒక గురువు ఒక్కటే అనేటువంటి దాని వలనే కాకుండా మిగతా గ్రహస్థితులు కూడా అన్నీ ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటి దాని విషయంగా మీకు తెలియజేస్తాను. ఎవరు ఎక్కడా ఆందోళన చెందాల్సినటువంటి పనులైతే ఏమీ లేవు. మామూలుగా ఎవరి పనులు వాళ్ళు ఎప్పుడైనా నెల నెల మనం చెబుతూ ఉన్నాము అంటే ఎంతో కొంత ఉపకృతులు, చిన్న చిన్నవి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. దానివల్లనే ఎవరు ఆందోళన చెంది ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరమైతే ఎంత మాత్రమూ లేదుగాక లేదు. ఏది ఏమైనా ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు చూసుకోవటం అవసరము రీత్యా చేసుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. మేషరాశి వారికి మే ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. యథావిధిగా మీరు అనుకున్నటువంటి పనులు సజావుగా చేసుకోవటానికి అత్యంత అనుకూలవంతమైనటువంటి మాసం అనేటువంటిది ఇక్కడ మనము గుర్తించాలి. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కానీ ఇంకా వ్యాపారాన్ని విస్తరించాలి, కొంచెము పెద్దగా పెట్టుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు తగిన సమయములో డబ్బు చేతికి అందడం అనేటువంటిది కూడా ఉన్నది. అంటే వ్యాపారం నిమిత్తము మీకు ఖచ్చితముగా డబ్బు చేతికి అందుతుంది గాక ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు, వెళ్ళవచ్చును, ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు లభిస్తాయి, సఫలీకృతులవుతారుగాక. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అంటే ఉన్నట్టుండి డబ్బులు రావటం అనేటువంటిది జరగవచ్చును. భూముల యొక్క క్రయ విక్రయాలలో మేలు జరగబోతున్నది. మీకు ఎప్పటి నుంచో పని కాలేదు అనుకున్నటువంటిది అవుతుందిగాక అనేటువంటిది కూడా ఉన్నది ఈ మాసంలో. ఇక చిన్నపాటి మనస్పర్ధలు అనేటువంటివి ఉండేటువంటి దాని వలన మనఃక్లేశం అనేటువంటిది కూడా ఉంటుంది. సరే, ఇవన్నీ సర్దుకొని పోతే అన్నీ యోగవంతమైనటువంటివి. ఎప్పుడూ కూడా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతమైన కాలము. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగం కలుగుతుందిగాక ఈ రాశి వారికి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఇంకా మంచి ఫలితాలు మేము సాధించాలి, మాకు కావాలి, మేలు జరగాలి అనుకునేటువంటి వాళ్లకు మీ ఇంటి దేవుణ్ణి మీరు స్మరించుకొని ఒక్కసారి పూజా కార్యక్రమాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. వృషభ రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రమే మీకు జరగవచ్చును అనుకూలవంతముగా, కొన్ని వాయిదాలు పడేటువంటి వ్యవహారముగా ఉన్నది. ఎప్పుడో చేసినటువంటి పనులు కూడా ఇవాళ ఎత్తి చూపడం లాంటివి జరుగుతాయి. వీళ్లకు నేను అనవసరముగా ఆ పని చేశానే అనేటువంటి మానసికమైనటువంటి క్లేశము మీకు కాస్త కలగవచ్చును. ఏది ఏమైనా ఒక్కోసారి ఇంట బయట అనుకూలవంతమైనటువంటి మాటలు మీరు కొంచెం మీ మాట వింటారు, వినరు అనేటువంటిది కాదు, కానీ అలా మీరు చెప్పినప్పుడు చూద్దాములే అని కాస్త పెడచెవిన పెట్టి మీ మాట వినలేదు అనేటువంటి బాధ కలుగుతుంది గాక మీకు. నేను ఎప్పుడు చెప్పినా సరే అని పరిగెత్తుకొని పోయి వినేటువంటి వాళ్ళు కాస్త నా మాట ఎందుకు పెడచెవిన పెడుతున్నారు వీళ్ళు, అంటే నేనంటే విలువ లేదా ఏమిటి అని అనేటువంటి బాధ కించిత్ కలగవచ్చునేమో. అయినా కొన్ని కొన్ని సందర్భాలలో మీరంటే గౌరవంగానే చూస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఆత్మన్యూన్యతాభావంతో మీరు అలా అనుకోవచ్చునేమో, అంతేగాని ఇబ్బంది లేదు. గురువు ఒకటవ తారీఖు వృషభములోకి వచ్చినా కూడా గురువు వచ్చినా మీరు కొంచెము గురుబలము ఎక్కువగా కావటానికి, మేలు జరగటానికి కాస్త మీకు అనుకూలవంతమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. యథావిధిగా మామూలుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మామూలుగా వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా సజావుగా ఎంతో కొంత లాభసాటిగా వ్యాపారాలు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలు ఏదైనా చెయ్యాలి చెందాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. దూర ప్రయాణాలు ఉంటే కూడా వాయిదా వేయండి. అలాగే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. శుభకార్యాలకు సంబంధించి కొంచెం మిమ్మల్నే ముందుకు పెట్టి మాట్లాడాలి అనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దాన్ని దాన్ని మీరు ఆచితూచి మాట్లాడితే మంచిది. మీరు మాట్లాడేటప్పుడు మాట కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అయిన వాళ్లకు కూడా కొంచెము దూరం అయ్యేటువంటి పరిస్థితులు కలగవచ్చును. కొంచెము మాటల వలన జాగ్రత్త వహించండి. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు కొంత మేలుగానే ఉన్నది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వాయిదా వేసుకుంటే మంచిది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి. కొంచెం మీకు ప్రయత్నం చేయడంలో తప్పు లేదు కదా, ప్రయత్నాలు అయితే చేసుకోండి, ఇబ్బంది ఉండదు. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విజయము అనేటువంటిది లభించి తీరుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంత యోగవంతముగానే ఉంటుంది గాక. సరైనటువంటి సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి పాటించండి. దాని వలన ఆరోగ్య సమస్యలు రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటారు గాక. మొదట అనవసరమైనటువంటి ఆలోచనలతో మానసిక క్లేశం అనేటువంటివి పెట్టుకోవద్దండి. దృఢ సంకల్పముతో ఉండండి, మేలు జరుగుతుంది. ప్రతిదీ కూడా కొంచెము ధైర్యముగా ఎదుర్కోండి. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి సమయానికి కాకుండా కొంచెము నిదానముగా జరుగుతాయి గాక. శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటిది ప్రాకులాడుతూ కొంచెం ముందుకు వెళతారు, తప్పకుండా విజయం సాధిస్తారు. కానీ కానీ ఆతృత పనికిరాదు దేనికి కూడా. వృధా ప్రయాణాలు అనేటువంటివి జరుగుతాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసినటువంటి ఇది వస్తుంది. తద్వారా శరీరము బడలిక అనేటువంటిది ఏర్పడవచ్చును. దూర ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మానుకోండి, చెయ్యకండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ ప్రయత్నం మానుకోండి ఈ మాసంలో.
తర్వాత ప్రయత్నాలు చేసుకుందరుగాక. అలాగే ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయవచ్చును, ఇబ్బంది ఉండదు. వచ్చిన వాళ్లకు అనుకూలవంతముగా వస్తాయి, రాని వాళ్లకు నెక్స్ట్ మంత్లో రావటము ఏదో జరుగుతాయి ఒక ఇది. అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా పెద్దగా లాభాలు అనేటువంటివి లేకుండా మామూలుగా వ్యాపారాలు చేసుకోవటం జరుగుతుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఆగి ఆచితూచి అడుగులు వెయ్యండి, మేలు జరుగుతుంది. సినిమా పరిశ్రమలో ఉండేటువంటి వాళ్లకు కొంతవరకు బాగానే ఉంది, ఇబ్బందులు ఉండవు. అలాగే విద్యార్థిని విద్యార్థులు తగినటువంటి ఫలితము, శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందబోతున్నారు గాక, ఇబ్బందులు ఉండవు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. మీ చుట్టూ ఉండేటువంటి వాళ్లే మీకు కొన్ని ఇబ్బందులు కలిగించే విధానముగా ఉంటుంది. నోటి దగ్గరి వరకు వచ్చినటువంటిది నోట్లోకి వెళ్ళే వరకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.